మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్ ఐదవ జిల్లా మహాసభలు మార్చి ఐదు ఆరు తేదీల్లో విజయనగరంలో నిర్వహిస్తున్నామని యూనియన్ రాష్ట్ర కమిటీ సభ్యులే జగన్మోహన్ రావు సమావేశంలో పాల్గొన్నారు. స్థానిక ఎల్బీజీ భవన్ తోటపాలెం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రజల ప్రాణాలను రక్షణగా నిలబెడతారన్నారు. కరోనాలో అది రుజువైందన్నారు. చప్పట్లు కొట్టారు, పువ్వులు చల్లారు, కార్మికుల కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన జల్లుకున్న పుణ్యమే అని ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ప్రకటించారు. కానీ సమస్యను మాత్రం పరిష్కరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
జీవోలు వచ్చాయి, ఇంకా కొన్ని జీవోలు రావాల్సి వచ్చింది ఉంది. కాబట్టి బకాయి మొత్తం హామీలన్నిటికీ జీవోలు వెంటనే విడుదల చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికుల్ని క్లీన్ ఎన్విరాన్మెంటల్ వర్కర్లుగా మార్చి వారి యొక్క బేసిక్ వేతనాన్ని ఇరవై ఒక్క వేలు ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. ఇంతవరకు రిటైర్మెంట్ బెనిఫిట్ రూపాయి లేదు. ఇప్పుడు ఈ పోరాట ఫలితంగా డెబ్బై ఐదు వేల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్ వచ్చింది. అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణిస్తే ఏడు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సంక్షేమ పథకాలని కుదించారు, కోత పెట్టారు. ఇప్పుడు సంక్షేమ పథకాలను మళ్ళీ పునరుద్ధరిస్తున్నామని చెప్పి జీవో నెంబర్ ఏడు ఇచ్చారు. ఈ విధంగా కార్మికుల పోరాట ఫలితంగా కొన్ని హక్కుల్ని సాధించుకోవడం జరిగింది. అయితే ఇంకా ఈ పట్టణాలకి త్రాగునీరు అందిస్తున్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు కావచ్చు, పార్కుల్లో పనిచేసే కార్మికులు కావచ్చు, లేదంటే పంప్ హౌసుల్లో పనిచేసినటువంటి కార్మికులు కావచ్చు, వాళ్ళ సమస్యలు పరిష్కారం కాలేదు. చెత్త తరలించే వాహనాలు, గ్రీన్ క్లాప్ వాహనాల డ్రైవర్ల సమస్యలు కూడా పరిష్కారం కాలేదు. ఈ సందర్భంగా వాళ్ళకి కమిటీ వేసి ఆ కమిటీ రూపంలో ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. క్లాప్ వాహన డ్రైవర్లకి ఆప్కాస్ ఎండీతో ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు. వెంటనే వాళ్ళ సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. విజయనగరం కార్పొరేషన్లో ఈరోజు ద్వంద్వ యాజమాన్యాలు కొనసాగుతున్నాయి. ఒకవైపు సచివాలయ సెక్రటరీలు, ఇంకోవైపు శానిటరీ ఇన్స్పెక్టర్లు, మరోవైపు మేస్త్రీలు. వీళ్ళు ఎవరి మాట వినాలో తెలియక కార్మికులు ఈరోజు తీవ్రమైనటువంటి గందరగోళానికి గురవుతున్నారు. ఎక్కువ సమయం పదిన్నరతో పని అయిపోవాలి, కానీ పదకొండున్నర పన్నెండు ఈ రూపంగా ఓవర్ పని చేస్తున్నారు. ఒకవేళ ఎవరైనా మేము ఈ పనే చేయాలి అని చెప్పి ఎవరైనా ప్రశ్నిస్తే ప్రశ్నించే వాళ్ళని నిర్దాక్షిణ్యంగా ఈరోజు పనుల నుంచి నిలు నిలుపుదల చేసే పరిస్థితి ఈరోజు సెక్రటరీలు వ్యవహరిస్తున్నారు. ఇది సరైనది కాదని చెప్పి ఈ ద్వంద్వ యాజమాన్యాలు మాకొద్దు, మాకు మున్సిపాలిటీ శానిటరీ ఇన్స్పెక్టర్ల ద్వారానే పనులు నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ మహాసభల్లో ఈ సమస్యలన్నింటిపైన కూడా చర్చించబోతున్నాం. ఈ మహాసభలు జయప్రదానికి కార్మికులందరూ పెద్ద ఎత్తున సహకరించి.